గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, అసలు రాశి సంచారం ఏ రకంగా జరుగుతోంది, నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతోంది. ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు 17 వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ రవి గ్రహాలకు అధిపతి, ఆయన సింహంలో సంచారం చేయడం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది. ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం ఉంది. సింహరాశి అధిపతి రవే కాబట్టి, రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి, బుధుడికి రవి మిత్రుడే కాబట్టి కన్యారాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు ఇదే ఉన్నాయి. తదుపరి చంద్రుడు రెండవ గ్రహం. ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపార కారకుడు కాబట్టి తులారాశి వారికి అనుకూలతలు ఉంటాయి. అలాగే బుధుడు తదుపరి గ్రహం సింహరాశిలో సంచారం చేస్తుంది. బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయడం వల్ల సింహరాశి అధిపతి రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం, గురుచంద్ర యోగం గజకేసరి యోగం అంటారు. మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు. తదుపరి శుక్రుడు సంచారం, శుక్రగ్రహం అనుకూలతలు చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో, తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. వల్ల శుక్ర అనుకూలత కూడా, శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి. అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే రాహు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము, కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఇది ఎలా ఉండబోతోంది, ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్టు నెలలో మరి రాశుల వారీగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది. ధనురాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. ధనురాశ్యాధిపతి గురుడు. ఈ గురుడు అనుకూలంగా ఉన్నాడు. అయినప్పటికీ మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉండడం వల్ల ప్రతికూల యోగాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారు తగు జాగ్రత్తలు వహించాలి. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త వహించాలి. అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే విద్యాపరంగా ర్యాంకు అనుకున్న రీతిలో పాస్ అవ్వకపోవటము ఇట్లాంటివి ఉంటాయి. విద్యార్థులు చక్కగా కష్టపడి చదవాలి. జ్ఞాపకశక్తి తక్కువగా ఉంటుంది, తగు జాగ్రత్త వహించాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం మిశ్రమ ఫలితంగా అంటే ఒక 40% వరకు మిశ్రమ ఫలితం అనుకూలంగా ఉంటుంది. మిగతా 60% ప్రతికూల యోగాలే ఉంటాయి. అలాగే వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో మిశ్రమ ఫలితాలే, అంటే అనుకున్న రీతిలో లాభాలు రావు, తక్కువ లాభాలు వస్తూ ఉంటాయి, మిశ్రమ ఫలితాలు ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి వ్యాపారస్తులు. అట్లాగే కోర్టు వ్యవహారాలు అనుకూలంగా తక్కువగా ఉంటాయి, ఒక 30% మాత్రం అనుకూలతలు ఉంటాయి, మిగతా వాళ్ళకి ప్రతికూలంగా ఉంటాయి. తీర్పు వచ్చేస్తుంది అనుకున్నా సరే వాయిదాలు పట్టు ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి ధనురాశి వారికి 40% వరకు అనుకూలతలు ఉన్నాయి, 60% ప్రతికూల యోగాలే ఉన్నాయి. ఒకవేళ అలా ఉన్న ఏమైనా ఇబ్బందులు ఉంటే దాని పరిష్కారం చక్కగా ఆ పూజ హోమం చేసి ఖచ్చితంగా వివాహం అయ్యా చేయగలుగుతాను. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వివాహ విషయంలో నన్ను సంప్రదించవచ్చు. అలాగే సంతాన సమస్యలతో ఇబ్బంది పడే వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. శుభవార్తలు వినేవారు ఒక 30% మాత్రమే ఉంటారు. అట్లాగే రుణ బాధలు, ఈతి బాధలు పెరుగుతూ ఉంటాయి, తగు జాగ్రత్తలు వహించాలి రుణ విషయంలో. అట్లాగే కోర్టు ప్రతికూలంగా ఉంటుంది, అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ ప్రతికూలంగా ఉంది. మిశ్రమ ఫలితాలు వస్తాయి, అనుకున్న లాభాలు రావు. రియల్ ఎస్టేట్ రంగం చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. క్రయ విక్రయాలు తక్కువగా జరుగుతూ ఉంటాయి. అనుకున్న రీతిలో వ్యాపారం రాణింపు లేక కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ కూడా ప్రతికూలంగానే ఉంది, అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. సినీ రంగంలో అనుకున్న విజయాలు లేకపోవడము, బ్లాక్ బస్టర్ అనుకున్న మూవీ యావరేజ్లో వెళ్ళడం లేదా ఫ్లాప్ అవడం, ఇట్లాంటి యోగాలు సినీ రంగంలో చిన్న పరిశ్రమ వారికి ఉంటూ ఉంటాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే విద్య, ఉద్యోగము, వ్యాపారము ఏ పరంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి, అనుకూల ఫలితాలు చాలా తక్కువగా ఉన్నాయి. మరి వీరు ఎట్లాంటి పరిష్కారం చేసుకోవాలి అంటే వీళ్ళకు శని భగవానుడికి విశేషంగా నువ్వుల నూనెతో అభిషేకం చేయటము, అట్లాగే అష్టమంలో సంచారం ప్రతికూలంగా ఉంది కాబట్టి గ్రహ సంచారం కొంచెం గురువార నియమాలు పాటించడము, గురుబలాన్ని చేకూర్చుకున్నట్లయితే ఈ రాశికి అనుకూలతలు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా గురుడికి జపం, తర్పణ, హోమాలు చేయడం ద్వారా అనుకూల పరిస్థితులు వస్తాయి. తద్వారా క్రయ విక్రయాలు బాగా జరుగుతూ ఉంటాయి. మొత్తం మీద ఈ రాశి వారికి నేను చెప్పిన పరిష్కారం చేసుకున్నట్లయితే అనుకూలతలు వస్తాయి. చూశారు కదండి, సమస్య మీది పరిష్కారం నాది. ఎలాంటి సమస్య ఉన్నా సరే జాతకాన్ని పరిశీలించి మీకు చెప్పడం జరుగుతుంది. దాన్ని చక్కగా మంచి రెమెడీతోటి, తక్కువ రెమెడీతో మీరు చేసుకునే యోగాన్ని మీకు నేను చేయగలుగుతాను. ఎట్లాంటి సమస్య ఉన్నా సరే ఆ జాతకాన్ని పరిశీలించి ఏం చేయాలనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయడం జరుగుతుంది. విద్యపరంగా చదువు కావట్లేదా పిల్లలు, దానికి ఏం చేయాలి? ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము, ఉద్యోగాలు సఫలీకృతం కాకపోవటము, అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది. వివాహం కావట్లేదా, వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది. అలాగే సంతాన సమస్యలు, సంతానం ఇంకా కలగలేదు, వివాహమై 5-6 సంవత్సరాలైంది, 10 సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది. అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా, దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది, ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది. వ్యాపారపరంగా స్టాక్ మార్కెట్స్, రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, కోర్టు వ్యవహారాలు, రాజకీయము, సినీ రంగము, ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు, ఇంతకుముందు ఎలా పడ్డారు, ఎందుకోసం పడ్డారు, ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది, పరిష్కారం నాది. మీ రవికిరణ్ శర్మ, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.